నమ స్తోత్రాలు మీ అందరికీ వందనాలు. కార్తీక ఛానల్ వారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాం. ఏంటంటే మాకు మీ విగ్రహాలు పచ్చి విగ్రహాలు, మేము ఇరవై నాలుగు గంటలు పూజలు చేసేవాళ్ళం. ఆదివారం వచ్చిందంటే సోమవారం కా సాంబశివుడికి, శనివారం వెంకటేశ్వర వారికి, శుక్రవారం కనకదుర్గ తల్లికి, అలాగని ప్రార్థన చేసి ఇరవై నాలుగు గంటలు పరమాన్నాలు పాయసాలు అవన్నీ వండుకొని తినేవాళ్ళం. మేము బాగా విగ్రహాలకు చూసేవాళ్ళము. మేము ఒడ్రోళ్ళం. ఒడ్రోళ్ళు అంటే వాళ్ళు పందుల్ని ఏటల్ని అవి ఇవి కోసుకొని తినేవాళ్ళు అనమాట. పండగలు వచ్చినాయి అంటే చాలా ఇదిగా చేస్తారు. ఓ బయల్లో తీసుకొచ్చి దండాలు పెట్టించి ఏవేవో చేస్తారు. మసమ్మ మారమ్మ అయ్యమ్మ ఇయ్యమ్మ అని చేస్తుంటారు. అలాంటి మరి జాతిలో పుట్టిన వాళ్ళం మేము. దేవుడికి స్తోత్రం. అయితే పుట్టిన అయితే ఏం జరిగిందంటే మేము దేవుని తెలియకముందు హైదరాబాద్ వెళ్ళాం. మా అత్తగారు అక్కడ ఉన్నారంటే వెళ్ళాము. వెళ్ళినప్పుడు మా అత్తగారి దగ్గర పని చేసుకుంటుంటే మా అబ్బాయికి కాలు చేయి పడిపోయింది. మా పెద్ద అబ్బాయికి. నాకు ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. పిల్లలు తీసుకుని అక్కడికి వెళ్ళా. పనికి అని పని జరగట్లేదు ఇక్కడ అని అక్కడికి వెళ్ళాము. వెళ్తే మా అబ్బాయి కాలు చేయి పడిపోయింది. కాలు చేయి పడిపోతే అయ్యో ఏం చేయాలి ఇప్పుడు అని చెప్పి కనకదుర్గ తల్లి నా కొడుకు కాలు చేయి వస్తే నేను మూడు సార్లు సంబరం చేస్తానమ్మని మొక్కా. ఆ మొక్కి అట్లా ఉండగానే మా మా వారికి తాసుపాము కరిచింది. తాసుపాము కరిస్తే అక్కడ చాలా గందరగోళం, ఏడిచి బాధపడ్డాము. దేవుని కృప చేత అది కూడా తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మా అబ్బాయి కాలు చేయి వచ్చింది. కొంచెం పని చేద్దామని చెప్పి ఆ కంకర రాయి తీస్తుంటే ఆయన తేలు కుట్టింది. అబ్బో ఇదేంటి బాబు అని ఏడ్చి ఇక లాభం లేదు, అక్కడ ఉండటం కుదరదని చెప్పేసి కుటుంబం అంతా కదిలి వచ్చాము. పిల్లలు, భర్త, భార్యలు ఇద్దరు అందరం కలిసి ఇంటికి వచ్చాం. విజయవాడ వచ్చినాక కనకదుర్గ గుడికి వెళ్ళి మరి కృష్ణ కృష్ణానదిలో స్నానం చేసి కనకదుర్గ గుడికి వెళ్ళి దండం పెట్టి ఆ మల్లికార్జున దండం పెట్టి దండాలు దండలు వేసి ఆడ కొంచెం కూర్చొని ఉన్న డబ్బులను అవి చేసి ఏం లేకుండా వచ్చాము ఇంటికి. ఏం లేకుండా వచ్చి మా మేనమామ వాళ్ళు ఉండారు ఇక్కడ. మా సొంత ఇల్లు ఇక్కడే, మేము ఇక్కడే ఉండేది. కానీ బతకడానికన్నా అటు వెళ్ళాము. అలాగా బాధలు పడుకుంటూ వచ్చాము ఇంటికి. వచ్చిన తర్వాత రేపు పనికి వస్తామని చెప్పేసి వంద రూపాయలు తీసుకొని, వంద రూపాయలు అంటే ఎంతో ఇది, వంద రూపాయలు తీసుకొని వంట చేసుకొని తెల్లారి పనికి వెళ్ళాం. అలాగా బతికాము. తర్వాత దేవుని కృపచేత మనకి శ్రావణ మాసం వచ్చింది. శ్రావణ మాసం వచ్చినప్పుడు సంబరం చేయాలి కదా అని చెప్పేసి గుడి చుట్టూ పొర్లాము.
పొర్లినప్పుడు మా అబ్బాయి బాగా మూడు చుట్లు పొర్లాడు, కానీ నేను మట్టుకు పొరలే. వేపాకు ఏంటో కర్పూరం అయ్యి తిన్నాను మింగానంటే నాకు మతి లేదు, మైండ్ లేదు మనుషుల మీద. అలా జరిగింది. రెండో సంవత్సరం సంబరం చేద్దామని చెప్పేసి మొదలుపెట్టాము. చీర జాటి కట్టాను కానీ చీర లంగా కట్టిన జాటి కట్టింది నాకు తెలీదు. ఆ మైకంలో అయిపోయాను. అక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళావమ్మా. మరి మా చిన్న అబ్బాయికి పదిహేను రోజులు అయింది సంబరం చేసి మెట్ల పూజ. కడుపు నొప్పి వచ్చింది. కడుపు నొప్పితో బాబు అల్లాడిపోతుండు. అల్లాడిపోతుంటే అమ్మ నువ్వు సినిమాలో వేసినట్టు డ్యాన్స్ చేసావు, మీ అబ్బాయికి చేతబడి చేసి ఉంటారు అని చెప్పేసి అంటే అక్కడ అక్కడ వైద్యులు తీసుకొచ్చి ఆ మూలకు వచ్చేసా ఈ మూలకు వచ్చేసి ఇంట్లో నాలుగైపు నాలుగు మూలలు సీసాలు కట్టి గుమ్మంలో మరి ఆ కొబ్బరి బొండం, నిమ్మకాయలు, మరి కోడిగుడ్లు బాతి పెట్టాం. ఏయేయో చేసాం, ఏం తగ్గల. హాస్పిటల్ వెళ్తే ఎక్కడ తగ్గలే. పిల్లల డాక్టరు మంచి డాక్టర్ అని చెప్పేసి అంటే ఆయన కాడ తీసుకెళ్ళాము. నాలుగు స్కానింగ్లు ఎక్స్రే తీశారు, ఏం తగ్గలే, అర్థం కాలే వాళ్ళకి జబ్బు. మరి పదహారు గ్లూకోజ్ బాటిల్ ఎక్కాయి, ముప్పై ఆరు ఇంజక్షన్లు వేశారు. అసలు ఏం తగ్గలేదు. సోలిపోతుంది, నీళ్ళు పోతే అన్న వాంతి అయిపోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. శనివారం ఆ రోజు తెల్లవారుజామున ఆరైంది టైము. బాబుని సంకనేసుకొని టీ తాగుదామని వచ్చాము. బాబు ఏం తింటావు తీసుకో నానంటే, నాకేం వద్దమ్మా నేను చచ్చిపోతానమ్మా అన్నాడు. చచ్చిపోతానమ్మా అనగానే అయ్యో ఏం ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి మళ్ళీ అందరికీ కనకదుర్గకి, సాంబశివుడికి, వెంకటేశ్వర వారికి, పెద్దలకి, పేరెంటాలకి అందరికి ముడుపులు కట్టా. ఏం తగ్గలేదు. నేను చచ్చిపోతామ్మా అనగా నా గుండె జారిపోయింది. నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి మా పెద్దమ్మ కోడళ్ళు వాళ్ళకి తీపి జబ్బు వచ్చి ఆ హాస్పిటల్కి వెళ్ళారు. ఏది కొండల హాస్పిటల్కి. అక్కడ వాళ్ళు ఒక ఆమె చెప్పిందంట, దేవుణ్ణి నమ్ముకుంటే అన్నీ పోతాయి తగ్గుతాయి అని చెప్పిందంట. అక్క బావ తాగుతాడు కదా, నువ్వు మారొచ్చు కదా, బావను మారుస్తాడు దేవుడు అని చెప్పి మా చెల్లి చెప్పింది. చెప్పినప్పుడు ఊంకొట్టేదాన్ని కానీ వెళ్ళేదాన్ని కాదు. ఆ రోజు నాకు గుర్తొచ్చింది, ఏసయ్యా నువ్వంటే గొప్పవాడు అంట, నా బిడ్డ కడుపులో నొప్పి తాగి ఏదైనా తిన్నట్టయితే ఇప్పుడు నేను నిన్ను నమ్ముకుంటానయ్యా, మారుతాడు చర్చిలో ఉంటానయ్యా అని చెప్పి దేవుడికి నేను మాట్లాడా. ఆ మాట్లాడినప్పుడు ఎమ్మటే నా భుజం మీద పండుకున్న బాబు అది కావాలమ్మా అన్నాడు. ఏం కావాలంటే బిస్కెట్ ప్యాకెట్ అని కొనిచ్చా. అది తిన్నాడు, అట్టు తిన్నాడు, మరి పాలు తాగాడు. డాక్టర్ వచ్చారు. అయ్యా నేను దేవుని దగ్గరికి వెళ్తానంటే నా కుమారుడు అన్నీ తినడు, నేను వెళ్ళిపోతాను, యేసు బాబు దగ్గరికి వెళ్ళాలి. మార్చి ఆరు చర్చిని ఏ ఏ పాస్టర్ చెప్పలే, ఏ పాస్టర్ గారు చెప్పలే, నాకు ఎవరు చెప్పలే. మా చెల్లి ఒక మాట అంది, ఆ మాట మీద నాకు గుర్తొచ్చింది. దేవుణ్ణి అడిగాను, దేవుడు నాకు నా బా బాబుకి స్వస్థ కలిగింది. కలిగినప్పుడు నేను వెళ్ళిపోతానయ్యా, అదని భ్రమమ్మ అన్న డాక్టర్. లేదండి నేను వెళ్తానండి అంటే ఉండు వెళ్దు కానీ ఉండమ్మా అని చెప్పేసి ఆయన నాకు లెక్క చూడలే. ఇంత కుర్రోడు వచ్చి అయ్యా నేను వెళ్తాను నాన్న, డబ్బులు తీసుకో లెక్క వేసుకుంటే ఆ డాక్టర్ గారు వచ్చాక వెళ్ళమ్మా అన్నారు. ఇవన్నీ వద్దని అక్కడ అన్నీ పారేసి బాబుని సంకన వేసుకొని ఇంటికి వచ్చా. ఇంటికి వచ్చినప్పుడు ఈ కడుపు నొప్పి తగ్గిపోయింది. ఇంటికి వచ్చాక నాకు కోపం వచ్చేసింది అన్నిటి మీద, ఇవన్నీ బొమ్మలు పనికిరాని ఇవన్నీ అని నేను కంచి, కాళహస్తి, మహాబలిపురం, పాతాళ గంగ, ఆకాశగంగ ఇవన్నీ తిరిగా. ఏంటి మామూలుగా మేము దేవు విగ్రహాల్లో ఉన్నప్పుడు ఈ అక్కడి నుంచి తీర్థం చెంబులని అయ్యని ఇవన్నీ తెచ్చి అవన్నీ తీసుకెళ్ళి కోరిలో పారేసా. ఈ పనికిరాని గుళ్ళో పెట్టలేదు, ఎవరికి దానం ఇవ్వలేదు, తీసుకెళ్ళి పారేసా. పారేసినప్పుడు పారేసా. చాలా స్నానం చేసాం. బాబు ఇంత అన్నం తిన్నాడు. చాలా దూరం నడవాలి. వాళ్ళు బ్రాహ్మణులు, పాస్టర్ గారు బ్రాహ్మణులైన గో ఏం గోపాల్ గారు అని చెప్పేసి ఆయన ఆయన అక్కడికి వెళ్ళాము మేము. అక్కడికి వెళ్ళినప్పుడు అందరు కళ్ళు మూసుకొని సూత్రం సూత్రం చెప్తుంటే నేను కళ్ళు మూసి సూత్రం నేను ఆలకాయ ఈలకాయ చూస్తున్నా. మా అక్కగారు అంది, అమ్మ కళ్ళు మూసుకో అని చెప్పేసి అంది. కళ్ళు మూయగానే పెద్ద కన్ను కనిపించింది నాకు. అమ్మో ఇంత కన్ను అని చెప్పి కళ్ళు ఇప్పి చూసా. చూసిన తర్వాత దేవుడు దేశమంతా యెహోవా దృష్టి చెంచరెళ్తుందే, నువ్వు చూసావమ్మ, నువ్వు ధన్యురాలివి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. అన్నప్పుడు నేను ఇంకా అక్కడి నుంచి వచ్చా. ఇంకా అక్కడ ఇలా దేవుని దగ్గర కొనసాగుతున్నా. కొనసాగుతుండగా మరి మళ్ళీ ఒక రోజున ఏం జరిగిందంటే, బాబు మా ఆడబిడ్డల భర్త వచ్చి, అక్క చెల్లి మరి మేము పండగ చేస్తున్నాం రావాలి అన్నారు. అని అన్నాను, దేవుణ్ణి నమ్ముకున్నాను అన్నయ్య, మరి రావచ్చు రాకూడదు నాకు తెలియదు, ఇగో నన్ను కనుక్కొని వస్తాలే అని చెప్పేసి మాట ఇచ్చాను. మాట ఇస్తే మళ్ళీ కడుపు నొప్పి వచ్చి పిల్లగాడు కింద మీద అయిపోయాడు. అయిపోతే నేను ఎక్కడికి వెళ్ళను మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్ళా. వెళ్ళి ఒక ఆ పాస్టర్ గారి కాడ స్వస్థ ఉండదు, ఈ పాస్టర్ గారి కాడ మీ ఇంటికి వచ్చిన ఏడు వారాలు ప్రార్థన పెట్టించుకున్నాం మా ఇంట్లో, ఆయన దగ్గరికి వెళ్ళమని చెప్పారు. అక్కడికి వెళ్ళాను. వెళ్తే ఆయన, అమ్మ బాలపేటలో ఉద్యోగం, మా కొడుకు అమ్మో చదువుకున్న కొడుకు నిద్రపోతుండు, ఆయన భార్య పండుకున్న ఆయన లేపి నాన్న పిలుచుకురాపని తోలింది. అయ్యా నాకు నా కొడుకు కడుపు నొప్పి తగ్గిపోతే నేను బాప్టిజం తీసుకుంటాను అయ్యా, నేను ఒప్పందం చేసుకున్నాను. ఒప్పందం చేసుకొని ఇక కడుపు నొప్పి తగ్గిపోయింది. అన్న ప్రకారంగా ఆదివారం బాప్టిజం తీసుకుంటున్నాను, ఒప్పందం చేసుకున్నాను. అలాగే ఆదివారం నాడు బాప్టిజం తీసుకు బాప్టిజం తీసుకుంటాడు. మా మా వారు మా అమ్మ అడ్డం వద్దన్నారు. అమ్మ నువ్వు పిల్లలు కలదానివి, నువ్వు ఒకరింటికి వెళ్ళాలి, ఒకరింటికి రావాలి, దేవుణ్ణి నమ్ముకుంటే అక్కడికి వెళ్ళకూడదు రాకూడదంట అని చెప్పేసి అన్నారు. ఏదేమన్నా కానీ అమ్మ గర్భఫలము భూమి పాలు చేయకుండా దేవుడు ఇచ్చాడు. ఆ దేవుడు ఇచ్చిన దేవుడు నా పెళ్ళిళ్ళు చేయడం తెలియదా నా పిల్లలకి అని చెప్పేసి నేను మొండి పట్టు పట్టి బాప్టిజం తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక బాగానే కొనసాగాము. ఆ కొన్ని రోజులు అయిన తర్వాత ఇక మళ్ళీ ఏం జరిగిందంటే ఆ పాస్టమ్మకిను ఇంకొక అమ్మాయికి పడలేదు. ఆమె నా మీద ఆమె పాస్టమ్ గారు ఆ పక్కన అమ్మాయికి పడకపోతే మరి ఏదేదో అనుకుంటుంటే, సరే ఏందమ్మా ఈరోజు దేవుడు ప్రేమించమన్నాడు కదా అని చెప్పేసి నేను అన్నప్పుడు, నువ్వు వెళ్ళి ఆ ఇంటి పక్కన గుడి చేసుకో అది అని చెప్పింది. ఇంకేం మాట్లాడుకుంటూ వచ్చా. అంతలోకే మా పెద్దమ్మాయికి మనవడు కొడుకు పుట్టాడు, నాకు మనవడు పుట్టాడు. మనవడు పుట్టాడని చెప్పి సంతోషం మీద ప్రార్థన పెట్టేసుకుంటే ఆమె కరెంటు పోయింది. కరెంటు పోతే ఆమె ఇసుకుంటా ఇది ఇస్తారం ఇంతే అది అనుకుంటూ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ పక్కన వాళ్ళు అన్నారు, ఏంటమ్మా మీ అమ్మగారికి అలాగంటుంది ఏంటని అడిగారు. నేను మంచిదాని కాక అంటుందా, లేకపోతే మంచిది కాదని చెప్పాలా అని నేను ఏమి చెప్పుకోకుండా ఆలోచించా. ఆలోచించి ఆ రోజు నేను ప్రార్థనకి వెళ్ళలేదు. సాయంకాలానికి ఆమె వచ్చింది. ఏం చేస్తారమ్మా ప్రార్థనకు రాలేదు అంది. అమ్మా నేను ఏం చెప్పాలమ్మా, అలాగ అడిగారు అందరూ అని చెప్పి అన్నాను. అయితే నా తప్పు అయితే ఇక నుంచి నేనేం మాట్లాడను, నీ చెప్పు తీసుకొని కొట్టింది. తప్పమ్మా అలాగ అనబాకు, దేవుడి చెప్పులు మోయడానికి కూడా మార్కులు కాకుండా మనము తప్పమ్మా అలాగ అనబాకు, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తా, నాకు దేవుడు ఏం చెప్తే అది చేస్తా, మీరు రమ్మంటే నీ కాడికి వస్తా, వద్దంటే నాకు ఎటు చూపిస్తాటే అని చెప్పేసి ఒక తీర్మానం చేశాను. తీర్మానం చేసి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు బుజ్జిమ్మ గారు అని ఒక ఆమె సాక్ష్యం చెప్పడానికి వచ్చింది. ఆమె వచ్చినా మా అంత మేము అంత ఇదిగా మేము ఉండేవాళ్ళం కాము. ఏంటి ప్రభువా నేనేం చేయాలయ్యా ఇట్లా మాట్లాడింది, అందరూ ఇలాగ అన్నారని చెప్పి నేను మోకరించి దేవుడి దగ్గర అడిగినప్పుడు పాస్టర్ గారు వచ్చారు, అలాగే వెళ్ళిపోయారు. బుజ్జమ్మ వచ్చి పక్కన నించుంది పాస్టమ్మ. ఇవే మన సేవకు అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఆమె దగ్గరికే కొనసాగాము. ప్రార్థనలు కొనసాగుతున్నాం. ఇలాగా ప్రార్థన చేస్తుంటే స్వస్థత కలుగుతున్నాయి. ఇలాగా నడిపించుకొస్తున్నాం. నడిపించుకొస్తుండగా కొన్ని రోజులు ఆగిన తర్వాత మా అమ్మగారు ఇక్కడ స్థలం కొందాము, ఈ ఇక్కడ మందిరం కడదాము ఇస్తే అని చెప్పేసి అంది. సరే అమ్మా అని చెప్పి అన్ని చోట్ల తిరిగాము. స్థలం ఎక్కడ దొరకల. దొరకపోతే సర్లే దొరకలేదని చెప్పేసి అనుకుని ఊరుకున్నాము. ముగ్గురు మనుషులు, మొత్తం ఐదుగురు మనుషులు కూర్చొని ప్రార్థన చేసాం. ఏంటి ప్రభువా మాకు ఇక్కడ దూరం అయిపోతుంది, ఇక్కడ అందరూ రక్షించబడుతున్నారు, ప్రజలు పం అప్పచెప్పడం అవుతుంది ఏంటి నాయన అని చెప్పేసి మేము అందరం కూర్చొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక ఆమెకు దర్శనం వచ్చి, ఇస్తేరమ్మా నువ్వును నర్సయ్య ఎల్లమ్మ ముగ్గురు కలిసి ఆ స్థలం కొనాలంట అని చెప్పి చెప్పింది. చెప్పినప్పుడు సర్లే అమ్మ అని చెప్పేసి అయిపోయింది ప్రార్థన, కింది దిగాం టీ తాగుదామని. అంతలోకే మరి కొండల మీద ఇల్లు, కింది దిగాము. దిగ్గానే కలిసింది ఆమె, స్థలం అమ్మామె. కలిస్తే మాట్లాడి ఆమె ఇరవై వేలు చెప్పింది. పదిహేడు వేలకి అడిగి పదిహేడు ఏడు వేలు బాగోదంటే పదిహేడు వేలు అందరికీ బేరం చేసి ఆ స్థలం కొన్నాము. ఆ కొన్న తర్వాత ఇక ఆ స్థలం బాగు చేసాము. ఆ పాస్టర్ గారిని అందరిని పిలిపించి, సంఘాన్ని పిలిపించి, ఆడ ప్రార్థన పెట్టించి ఆ కొండ మీద అయినా ప్రారంభించాం. ప్రారంభించి శుభ్రంగా తవ్వి పాక పాకేసాం. పాకేసమ్మ మరి తయారైంది రామ్మ అని చెప్పేసి అంటే వచ్చింది, ప్రార్థన చేసింది. ప్రార్థన చేసింది, వెళ్ళి అయిపోయింది, అక్కడ జరిగింది. తర్వాత దీపం వెలిగించినాక మళ్ళీ ఆర్పేయకూడదు కదా, ఏంటమ్మా మరి ఏం చేద్దాము, అక్కడ వెలిగించాం కదా, మరి ప్రతి వారం శనివారం వస్తారా, ఆదివారం సాయంకాలం పెడతారా, ఉదయం పెడతారమ్మా అని అడిగాను. అడిగినప్పుడు ఆమె అంది, ఇస్తే నేను అంత లెక్క ఎక్కగలుగుతానా అంది. అదేంటమ్మా నాకు చదువు సంధ్య మాకు ఏమీ లేవు, నీవు వచ్చి చేసుకుంటే బాగుంటుందని మీకోసం మేము ఇది చేసామమ్మ, కొన్నాము అని మేము అన్నాము. అన్నప్పుడు అంది, అసలు ఎంత అయింది ఆ స్థలం అని అడిగింది. అడిగితే అమ్మ ముప్పై వేలు అయినాయి అమ్మ అన్న. ఆ ముప్పై వేలు నేను ఇస్తాను, నా పేరు పెట్టు అంది. అదేంటమ్మా నీ పేరు నా పేరు ఏం లేదు, అది దేవుడి పేరు, నువ్వు వచ్చి దేశం భాగాలు కానీ కానుకలు కానీ ఏమైనా తీసుకు మాకు అక్కర్లేదు, ఆ ముప్పై వేలు నా బిడ్డలు చల్లగా చూసి దేవుడు తీర్చే తప్పు అని చెప్పి మాట్లాడినా. మాట్లాడినప్పుడు ఆమె సంఘస్థులు ఒక ఆమె ఉంది, అదేంటి ఇస్తేరమ్మా వెంకమ్మ ఇడికే వస్తున్నది, ఎల్లమ్మ ఇడికే వస్తున్నది, మళ్ళీ నర్సయ్య ఇడికే వస్తున్నారు, మల్లమ్మ ఇడికే అందరూ ఇడికే వస్తున్నారు, నువ్వు ఒక్కదానికే నా కొండ మీద చర్చి అని అడిగింది. నాకు ఎందుకో నాకు తెలియదు కానీ అంత ఇదిగా నాకు వాక్యం అవన్నీ అంత ఇదిగా నాకు రావు, కానీ నాకు ఎందుకు అనిపించిందో, యెహోషువ ఏమన్నాడమ్మా, నేను నా ఇంటి వారు దేవుని క్షేమిస్తామని అన్నాడు, అట్లాగే మరి మా కుటుంబం కొరకేనేమోనమ్మా అని చెప్పేసి నేను వాళ్ళతో అన్నాను. అన్న తర్వాత అక్కడ వచ్చి ప్రార్థన ప్రారంభించాను. ప్రార్థన ప్రారంభించిన తర్వాత అమ్మ రాండమ్మ అంటే రాలేదు వాళ్ళు. ఏం చేయాలి ప్రభువా, మరి నేనంటే మరి చేయగలుగుతా, ఏంటి ప్రార్థన చేయగలుగుతాను, చచ్చిపోతే పారేయాలి, పెళ్ళి చేయాలి, మరి నెల నెల బల్లారాధన ఇవ్వాలి, మరి మగ మనిషి లేని ప్రార్థన ఏంటి ప్రభు అని చెప్పేసి నేను చాలా బాధపడుతూ ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఆ సంఘాన్ని ఇస్తే మేము చేస్తాం అంటున్నారు, మా పేరు పెడితే ఇస్తామన్నారు. బాయమ్మ గారిని ఒక ఆమె ఉంది, నన్ను తీసుకొని వెళ్ళి నీకేం బాధలేదు ఇస్తారమ్మా, వాళ్ళకి మనం ఎందుకు అప్పచెప్పాలి, దేవుడు మనకి ఇచ్చిన స్థలాన్ని మనకిచ్చిన మందిరాన్ని అని చెప్పేసి మాట్లాడి ఆమె తీసుకెళ్ళింది. ఒక ఆయన ఎదురొచ్చి, స్టీవెన్ గారు ఆయన పేరు, ఏంటి బాయమ్మ గారు ఎక్కడికి ఎండలో బయలుదేరారని అడిగారు. ఇలాగ ఎస్తేరమ్మ కొండ మీద కట్టింది అయ్యా ఇల్లు మందిరము, మరి ఆడికి ఎక్కగలుగుతావా చెప్పగలుగుతావా అని అడిగింది. చెబుతానమ్మా అని. నాకు కానుకలు అక్కర్లేదు, దశంభాగం అక్కర్లేదు, నాకు ఎనభై రూపాయలు ఇస్తే నేను వచ్చి చెప్తానమ్మా అని చెప్పారు. అక్కడ ఆ సంఘం ప్రారంభించిన తర్వాత ఆయన పెట్టి ప్రార్థన నడిపించాను. ఏడు ఏడు వారాలు ఏడు రోజులు ప్రార్థన, యెహోషువ ప్రార్థనని మేము చేసేవాళ్ళం అక్కడ అమ్మగారికి అన్నప్పుడు. అలాగే ఇక్కడ చేద్దామని చెప్పేసి తీర్మానం చేసుకున్నాం. అందరు కలిసి మొత్తం ఆలస్యమైంది. మా రెండో అబ్బాయి, అమ్మా నాకు డబ్బులు ఇవ్వాలి, సినిమాకి వెళ్తానని వచ్చింది. అయ్యా సాయంకాలం సినిమాకి వెళ్ళు, మళ్ళీ పా రోజు నైట్ వచ్చి ఉండు కానీ రానానా అని చెప్పేసి చెప్పా. చెప్పినప్పుడు అట్లాగే వెళ్ళమ్మని చెప్పి ప్రార్థనలో కూర్చుండు. ప్రార్థనలో కూర్చున్నప్పుడు ప్రార్థన చేస్తున్నాము, ఆయన తెలియదు కదా, నేర్పాలి కదా అని చెప్పా. ఏమనంటే, అమ్మా అయ్యా మరి అందరికీ ఈ సమస్యలు రాశారు కదా, ఇలాగ ఇలాగని ప్రార్థన నేర్పా. రెండోసారి మా అమ్మాయి నేర్పింది. మూడోసారి చెప్పమంటే ఏంటి చిన్నపిల్లగాళ్ళలాగా ఆయన గడ్డం మీసాలు వచ్చి చేయలేడా ఏంటని అంటే కోపం వచ్చేసింది ఆయనకి. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తూ, మనం ఒక సమస్యలను ఒక కాగితం మీద రాసుకుంటాం కదా పుస్తకం, ఆ పుస్తకం మీద చేసి వీళ్ళకి ఏం కావాలో అయ్యి ఇవ్వండి అని చెప్పేసి మాట్లాడి, అయ్యా నాకు ప్రార్థన నేర్పు, అయ్యా నాకు ప్రార్థన నేర్పు అని దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ధారాళంగా ఆయన ఆత్మ ఆయన మీద గుమ్మరించింది. ఆయనకి చదువు సంధ్య ఏమీ లేదు. పల్లా నీలో ఇది ఉంది, నీలో ఇది ఉంది, నీలో ఇది అని అందరికీ చెప్పారు. అలాగే మూడు సంవత్సరాలు బాధపడ్డాం. అందరూ అన్నారు మీ అబ్బాయికి దయ్యం పట్టింది, అది విడిపించుకోమన్నారు. దేవా ఏంటి ప్రభా, అంతం వచ్చే వరకు కూడా, మీ రాకడ వచ్చే వరకు కూడా నా బిడ్డ తొట్టిల్లొద్దు, వాళ్ళు తెలుసుకునే మార్గం కావాలయ్యా అని చెప్పేసి నేను ఏకాంతంగా ప్రార్థన చేసేదాన్ని. దేవుని కృపచేత మరి వాళ్ళు నువ్వు పలానా పాపి అని చెప్పేసి మాట్లాడినప్పుడు వాళ్ళు వచ్చి ఒప్పుకునేవాళ్ళు. ముందు వద్దనుకుని అన్నా కూడా తర్వాత వచ్చి అవును నాయన మా తప్పు అయిందయ్యా, పాపిని నేను ఒప్పుకునేవారు. మీకు ఇవాళ ఈ గ్యాద పోద్దంటే ఆ గ్యాద పోయేది, గ్యాద దొరుకుద్దంటే దొరికేది, సచ్చుద్దంటే సచ్చేది. అలాగా ఆయన అంత ఇదిగా ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఇంకా ఆయన పెళ్లి చేశాము, ఇద్దరు పిల్లలు. దేవుని కృపచేత మరి సంఘాన్ని కట్టాడు. అక్కడ కొండ మీద ఎక్కలేకపోతున్నా కింద ఇంటి మీద కూడా మందిరం కట్టాడు. నడిపిస్తుండగా మరి మాకైతే ఏం తెలియదు కానీ ఆయన అందరికీ ఏముంది అని చెప్పి చెప్పేవాడు. ఆ టైంలో మరి బాబు దేవుడు రమ్మంటున్నాడంట, ఎక్కడికో కానీ రా సేవ చేయాలి అంటున్నాడంట. మా ఒంటరిగా అమ్మాయి ఇట్ట సంగతి అని కూడా చెప్పలేదు. బయలుపేట మీద ఉండే నన్ను దేవుడు ఇలా పిలుస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదు, సేవ చేయాలంటున్నాడు అని చెప్పేసి నాలుగు వారాలు చెప్పాడు. ఇక నాలుగో వారం ఇంక నీకు కనపడను, ఈ వాక్యం వినపడదని చెప్పేసి దిగిపోయాడు. ఇంకా మళ్ళీ ఎక్కలేదు, దేవుని రాజ్యం వెళ్ళిపోయాడు.
ఆయన అట్లా కొనసాగుతుండగా ఇక్కడ ఏం చేసిందంటే, ఎర్రబాలెం అమ్మను కొండెక్కలేవు వద్దమ్మా అన్నప్పుడు నేను ఎర్రబాలానికి వచ్చా. సుధాని పిల్లం మన దగ్గరికి ప్రార్థన వచ్చేది, బాప్టిజం తీసుకుంది. తీసుకుంటే సరే ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి చుట్టుపక్కల వాళ్ళందరినీ పోగు చేసి ఒక పాతిక మంది ఇరవై మంది అట్లాగా వచ్చేవాళ్ళు. వీళ్ళు అద్దె తీసుకున్నాను ఆరు వందలు అద్దెకి తీసుకుని అక్కడ జరిపించాను. వాళ్ళు ఇల్లు అమ్ముకున్నారు. ఇల్లు అమ్ముకుంటే మనం అక్కడ పెట్టనివ్వరు కదా, సరే ఏం చేయాలని చెప్పేసి అని ఆలోచించి ఆ చెట్టు కింద పెట్టేదాన్ని. ఆ చెట్ల కింద పెడితే ఒక రోజైతే పాము పైనుంది, ఎవరు చూసుకోలే. పాతిక మంది ఉన్నారు పిల్ల జల్ల అందరం కలిసి. ప్రార్థన వాక్యం పాటలు అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత బాబు అందరు ప్రార్థన చేసి పంపించాను. ఒక పాప వచ్చి అమ్మ చూడు అని చెప్పి చూపించింది. సరిగ్గా నేను కూర్చున్న కొమ్మ మీదనే నించుంది ఆ పాము. అలా జరిగింది. దేవుడు మమ్మల్ని ఎంతగా కనికరించి, మా అల్లుడు అసలు ఒప్పుకునేవాడు కాదు డబ్బులు ఖర్చు అంటే. అలాంటి ఆయన ఇక్కడికి వచ్చాడు. ఈ స్థలం కొనడానికి అమ్ముతామన్నారంటే చూద్దామని వచ్చి బాగుంది కొందాము, ఇక్కడ చర్చికి పనికి వచ్చింది బాగుంటుందని చెప్పేసి ఆయనే అడ్వాన్స్ కట్టాడు. అందరం కలిసి ఒక ఎనభై వేలు ఇచ్చాము. మిగతా డబ్బులన్నీ ఆయన పెట్టి ఇదంతా కట్టించాడు. మరి ఇది సాక్ష్యం. ఇంకా సాక్ష్యాలు ఉన్నాయి. దేవుని స్తోత్రాలు. ఏంటంటే ఇంతవరకు నా జీవితంలో జరిగిన కార్యాలు నేను చెప్పి ఉన్నాను. మరి ఇక నుంచి దేవుడు నన్ను నిలబెట్టి ఆయన చేసిన కార్యాలు చెబుతున్నాను. ఏంటంటే మరి మా మేనమామ కోళ్ళకి ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయికి పిల్లలు లేరు, పన్నెండు పది సంవత్సరాలు అయింది. ఏమమ్మాయి పిల్లలకి వద్దానే దేవుడిని నమ్ముకోరా ఇంకా విగ్రహాల్లో ఉంటారని చెప్పేసి నేను అడిగేదాన్ని. అడిగితే వాళ్ళు భయపడి నాకు నేను వచ్చినప్పుడల్లా వాళ్ళు కొండూరులో ఉండేవాళ్ళు, ఇక్కడ సొంత ఇల్లే కానీ అక్కడికి వెళ్ళారు, అక్కడ ఉండారు. అయితే వాళ్ళు అప్పుడప్పుడు వచ్చేవాళ్ళు. వచ్చినప్పుడు అప్పుడు అడిగే అడిగేదాన్ని. నా నాకు ఎదురు పడలేక తలదాచుకోవడానికి ఆమె తప్పుకునేది. అది ఏ విధంగా అయితేమి ఒకరోజు దేవుడు ఆమెను దర్శించాడు. దర్శించి అక్క సరే పంపిస్తాను అమ్మాయిని, ప్రార్థన చేయక్క అని చెప్పి ఆమె చెప్పింది. అలాగే రెండు వార రెండు నెలలు వచ్చింది. రెండు నెలలు వచ్చిన తర్వాత వాళ్ళ అత్తగారు అంది, మనకి దేవుడు దేవుడు లేడా, మనకి మందిరం ఉంది, మనకి సేవకులు ఉన్నారు, మనం వాళ్ళ మందిరానికి ఎందుకు వెళ్ళాలి రామని చెప్పి అంటే అటు వెళ్ళింది. అటు ఒక రెండు వార రెండు నెలలు మూడు నెలలు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయికి ఏసు జబ్బు ఉందని చెప్పి తెలిసింది. ఏసు జబ్బు ఉందని తెలియగానే ఇంకా ఆ పిల్లని ఉంచమని చెప్పేసి ఏసు జబ్బు ఉందని చెప్పేసి తెలిసింది. తెలిసినప్పుడు ఇంకా ఆ పిల్లని తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో విడాకులు తీసుకొని తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత ఈ అబ్బాయి లెగట్లేదు, మంచం మీద కూడా కూర్చునే ఓపిక లేదు. కింద పరుపేసి పరుపులో పడుకోబెట్టి ఆ గమాల్లో ఊయడానికి కూడా ఓపిక లేదు. రెండుసార్లు వెళ్ళి వాళ్ళని తీసుకొని వెళ్ళి ప్రార్థన చేశాను. మూడోసారి నేనే వెళ్ళాను.
అయ్యా నువ్వు భయపడుతున్నావురా, ఎవరి కోసం బతకాలి, ఏం చేయాలి, నాకు సావే శరణం, ఇంక లాభం లేదని చెప్పి నువ్వు బాధపడుతున్నావు, అవన్నీ ఏం అవసరం లేదు, నువ్వు దేవుని స్తుతించు, నీ భార్య నీ దగ్గరికే వచ్చుద్ది అని చెప్పాను. చెప్పినప్పుడు ఆయన అలాగే స్తుతించిండు. వాళ్ళందరూ తిరుపతి వెళ్తున్నారు, నువ్వు రామ్మంటే తిరుపతి రాలేనమ్మా, డేట్ వచ్చిందని చెప్పి అబద్ధం చెప్పి ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చేసింది. ఇద్దరు భర్త భార్యలు కలిసి ఉన్నారు. గర్భిణి వచ్చింది, ఓ పాప పుట్టింది. ఆ పాప కూడా మరి మిక్చర్ అయింది దేవుని కృప చేత. మరి అలాగ అందరూ వాళ్ళు కూడా నిజమైన దేవుని తెలుసుకున్నారు. వాళ్ళ అమ్మగారి కుటుంబం కూడా తెలుసుకున్నారు. అంత బాగా ఉంది దేవుడు చేసిన కార్యం అవి. మళ్ళీ ఒకటి ఏంటంటే ఇదే పిల్లలు లేని బాధే. మా ఆడబిడ్డ కొడుక్కి పిల్లలు లేరు, వాళ్ళకు పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అయింది. ఏ అయ్యా మీకు పిల్లలు అవసరం లేదా అని చెప్పేసి నేను ఇంటికి వెళ్ళి అడిగాను. ఏమో అత్త అని చెప్పాను. అది కాదయ్యా, దేవుణ్ణి నమ్ముకొని దేవుడు ఇస్తాడు తప్పనిసరిగా అని చెప్పేసి నేను మాట్లాడాను. ఏడు వారం ఇంట్లో ప్రార్థన పెడతాను, మీకు ఓకే అయితే నమ్ముకోండి, లేకపోతే వద్దని చెప్పాను. దేవుని కృపచేత ఓకే అయ్యింది. ఆమె ఆమె కూడా ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరు పుట్టారు. కమల పిల్లలు కాదు, దేవుడి స్తోత్రం. ఆ మామూలుగా ముందు పాప పుట్టింది, తర్వాత వాళ్ళ బాబు కావాలని అడిగారు, బాబు పుట్టిండు. ఇది చే దేవుడు చేసే కార్యాలు. ఇంకా ఒక ఆమెకి కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగం వచ్చి ఎవరు దగ్గరికి రానివ్వట్లేదు. ఆమె నా దగ్గరికి వచ్చి అమ్మ ఇటు సంగతి ఇటు సంగతి అని చెప్పేది. చెప్పినప్పుడు మంచినీళ్ళు తాగినా ప్రార్థన చేసేదాన్ని. దేవుని కృపచేత ఆమెకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లడు. వీళ్ళని ఎవరు చేసుకెళ్తారు, ఎలా సంగతి ఏంటి అని చెప్పేసి అందరూ అనుకునేవాళ్ళు. కానీ ఆమె ఇప్పుడు బతికే ఉంది, ఏ రోగం లేదు. చేతులు మటుకు వంకరగా ఉన్నాయి. ఆమె ఆ నలుగురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసింది. మనవాళ్ళు మనవరాలు అందరూ కూడా నా సన్ని మా సన్నిధిలోనే ఉంటారు. కాబట్టి దేవుడు ఇంకా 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 ఎన్నో కార్యాలు చేశారు. అవన్నీ చెప్పాలంటే వివరించాలంటే ఆకాశం అంతా పేపర్గా, భూ భూలోకం అంతా మరి సముద్రం అంతా చిరా చేసి, మరి చెట్లన్నీ కూడా పెన్సిల్గా చేసి రాసినా కూడా ఆయన సాక్ష్యం తీర్చలేము. కాబట్టి ఏంటంటే మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే దేవుని వెరగండి, దేవుని తెలుసుకోండి. నిజమైన దేవుడు యేసయ్యే, ఆయన మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. మన కోసం ఆయన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు. మన ఏ అవసరంలో మనం మేము మాట్లాడినా కూడా ఆయన చేయగలిగే దేవుడు. తెలియని వాళ్ళు తెలుసుకొని, తెలిసిన వారు తొట్టిల్లకుండా దేవుని యందు నిలకడగలి ప్రార్థించండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.